Good morning SV Ilaka guys, ఈరోజు మనము మరో కొత్త వీడియోతోటి మీ ముందటికి వచ్చాం. ఇప్పుడు మనం ఉన్నది వచ్చేసి ఆ శ్రీరాముల వారి జాడల్లో. ఎందుకంటే శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో ఇక్కడికే వచ్చారు అని చెప్పి ఒక కథ అనేది ఈ పరిసరాల్లో చాలా వినిపించింది. అంతేకాకుండా రీసెంట్గా మనకు రామప్రతిష్ఠ అయింది కదా, ఆ టైం లోపల దీని పేరు చాలా వరకు వినిపించింది. ఇది మనకు ఎక్కడనో కాదు, మన జగిత్యాల జిల్లా రాయికల్ మండలానికి దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీన్నే మనం ఉప్పుమడుగు ayodhya అని చెప్పి అంటారు. ఓకే, ayodhya అని చెప్పి పెట్టడానికి పేరేంట్రా అంటే, ఇక్కడ శ్రీరాముడు వనవాస కాలంలో వచ్చి ఈ ప్రాంతంలో కొద్ది రోజులు బస చేశారు అని చెప్పి మనకి ఇక్కడ స్థల పురాణం. మనము గుడి లోపలికి ఎంటర్ కాగానే చాలా విశాలమైన గుడి ప్రాంగణం అనేది ఉన్నది. లోపలికి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ శ్రీ మహావిష్ణువు ఆదిశేషు అనేది దర్శనమిస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకు నవగ్రహాలతో పాటు ఇంకా చాలా రకాలైన మనకు ఆంజనేయ స్వామి ఇవన్నీ ఫస్ట్ ముందు భాగంలో ఉన్నాయి. ఇక్కడ ఇటు ఫస్ట్ నవగ్రహాలు, ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు. ఆయనే ఇక్కడి ఈ గుడి రక్షకుడు. ఇక్కడ నుండి ఇది ఆ శ్రీరామచంద్రుల వారి ఆలయం. వనవాస సమయంలో శ్రీరాముడు, సీతమహాతల్లి, లక్ష్మణుడు ఇక్కడికి వచ్చినట్టు ఇక్కడి స్థల పురాణం అనేది ఉన్నది. ఇక్కడ ఆయనకు సంబంధించిన ఆనవాలు, అవశేషాలు అనేటివి చాలా వరకు మనకు గోచరిస్తూనే ఉంటాయి. ఇక్కడి విశేషం ఏంటి అంటే, మన శ్రీరామచంద్రుల వారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది కదా, అది స్వామివారి కళ్యాణం శ్రీరామనవమి. సో ఇక్కడ శ్రీరాముల వారేమో ఈ ayodhya నుండి, సీతమ్మ వారేమో ఈ పక్కనే మనకు ఈ కాలువ అవతలి పక్కకు కొంచెం ముంగటికనని చెప్పి ఉన్నది ఉప్పుమడుగు అని చెప్పి, అమ్మవారేమో అక్కడి నుండి వస్తారు కళ్యాణానికి, స్వామివారేమో ఇక్కడ ఉంటారు. సో ఇలా రెండు గ్రామాలు కలిసి స్వామివారి కళ్యాణాన్ని ఎంతో అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. మనకు ఎక్కడైనా సరే అమ్మ ఏది ఉత్సవాలు అనేటివి అక్కడనే చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అమ్మవారు ప్రత్యేకంగా వాళ్ళ పుట్టిల్లుల ఉప్పుమడుగు వాసులు భావిస్తూ ఉంటారు. అయ్యవారు వచ్చేసి ayodhyaలో ఉంటారు. సో ఇక్కడ ఇది ఒక ప్రత్యేకత, చాలా చాలా వింతగా ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి అనేది సిచ్యువేషన్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే అమ్మవారి ఆ పక్కనే ఉన్న ఇంకొక అది ఊరి నుండి రావడం, స్వామివారేమో ఇక్కడ నుండి రావడం, వారిద్దరి కళ్యాణానికి మధ్యలో ఏది ప్రజలంతా ఆనందంగా జరుపుకోవడం అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. మనము మన సరౌండింగ్లో చూసినప్పుడు అది నార్మల్గా అక్కడక్కడనే ఈ ఉత్సవాలు అనేటివి జరుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ అమ్మవారికి పుట్టిల్లు, పుట్టిన ఊరు పుట్టిల్లు అని చెప్పి ఉప్పుమడుగును భావించడం, మళ్ళీ స్వామివారికి ఏది ayodhya అనేది ఇక్కడనే ఉండడం. అంతేకాకుండా ఇక్కడ స్వామివారికి త్రిదళాలు శివునికి పూజిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆ దళాలతోటి కూడా పూజలు అనేటివి నిర్వహిస్తూ ఉంటారు. ఈ పరిసరాల్లో చాలా రకాలైన చెట్లు అనేటివి ఉంటాయి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే వాతావరణము మనము చెప్పడానికి కూడా అసలు మాటలు అనేటివి రావు. ఎలాంటి సౌండ్ అనేది ఉండదు. ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మంటపం అనేది ఉన్నది. ఆ గోశాల అనేది కూడా మెయింటైన్ చేస్తున్నారు. అంతేకాకుండా చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇట్లాంటి ప్లేస్కి కూడా మనం వచ్చి మన ఇది విరామ సమయాన్ని అనేది స్పెండ్ చేయవచ్చు. ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకొని ఇక్కడ నుండి ఇంకా దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అనేటివి ఇక్కడి పంతులు గారు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం.
గ్రామం పక్కకు ఉప్పుమడుగు ఉంటుంది రోడ్డు అవతల. ఈ రెండు గ్రామాల వాళ్ళు అక్కడ ఎల్లమ్మ దర్బారు నరసింహారావు అని, లింగరావు అని ఆయన ప్రోద్బలంతో అయితే రాముడు ayodhya ఊరు పేరుంది కాబట్టి ayodhyaలో నిర్మిస్తే మంచిదని చెప్పి ఇక్కడ పెద్దలని రెడ్డిలు వాళ్ళను తీసుకొని స్థల సేకరణ చేయించారు. ఎడమల్ల వంశస్థులు సుదర్శన్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి వారి అన్నదమ్ములు. అయితే వాళ్ళ నాన్నగారు ఈ స్థలాన్ని దేవాలయానికి నిర్మాణానికి ఇచ్చిండ్రు. అప్పుడు ఆ దొరవారు వీళ్ళందరూ రెండు ఊర్లో కలిసి ఆలయ నిర్మాణం 85లో శంకుస్థాపన జరిగింది. అటు తర్వాత 90 వరకు నిర్మాణం అయిపోయింది. 90, 91, 92లో విగ్రహ ప్రతిష్ట, ఆలయ ప్రతిష్ట జరిగింది. అప్పటి నుంచి ప్రతినిత్యం పూజాధికములు జరుగుతున్నాయి. నేను 97లో ఇక్కడికి వచ్చాను. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి రోజు కళ్యాణం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం, కళ్యాణం జరుగుతుంది. ఈ విధంగా రెండు గ్రామాలకు సంబంధించినటువంటి ఆలయం ఉప్పుమడుగు ప్లస్ ayodhya ఏదైనా వారి ఇద్దరి ఆధ్వర్యంలో జరుగుతుంది. కళ్యాణం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఒక 20-30 వేల మంది భక్తులు వస్తారు. కళ్యాణం వీక్షించి అన్నదాన ట్రస్ట్ అనే ఒకటి పెట్టింది, అది కంటిన్యూ నడుస్తుంది. అంతకుముందు ఎవరైనా దాతలు అన్నదానం పెట్టిండ్రు. ఇక మొన్న గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి అన్నదాన ట్రస్ట్ పెట్టి దాని ద్వారా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మన 22 రోజు ayodhya జన్మభూమిలో ప్రతిష్టా కార్యక్రమం రోజు ఇక్కడ విశేషంగా కార్యక్రమాలు, భజన కార్యక్రమం ప్లస్ హోమము, స్వామివారికి అర్చనలో భక్తులు వచ్చారు. స్వామివారిని సేవించుకొని సాయంత్రం పూట చిన్నగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి.